సో సూర్యాపేట జిల్లాలో హుజూర్నగర్ నియోజకవర్గంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు యొక్క భాగం జరిగింది. సో ఈ సందర్భంగా సూర్యాపేట మార్కెట్ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి గారు అన్నగారు మనతో పాటు ఉన్నారు. అన్నగారిని అడిగి తెలుసుకుందాము ఏ విధంగా ఉంది ఈ యొక్క జాబు మేళ గురించి. అన్న నమస్తే అన్న.
నమస్తే, బాగున్నాను.
అన్న బాగున్నారా? అన్న
మీ ఎస్ మైక్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారాలు.
Thank you అన్న.
బ్రహ్మాండమైన ఏర్పాట్లు మన ప్రియతమ నాయకులు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ గారు నిరుద్యోగ యువతకు మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానికి ఒక మెగా ఈవెంట్ లెక్క దీన్ని తీసుకొని ఇక్కడ రెండు వందల యాభై కంపెనీలు ఇక్కడ తీసుకురావడం.
ఇప్పుడు నేను అనౌన్స్ చేసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఎవరైనా చేయలేపండి. నేను ఇక్కడ అనౌన్స్ చేసిన వాళ్ళు అందరు అందరు
ఈ దీని ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే చదువుకున్న నిరుద్యోగ యువతకు హైదరాబాద్కు వేరే వేరే పట్టణాలపై దరఖాస్తు చేసుకునే అవకాశం లేకుండా అంత దూరం పోయి ఖర్చులు భరించలేకుండా ఉన్న ఉన్నారు కాబట్టినే వారందరూ కూడా ఎక్కడికో పోకుండా మన ఊరినే జాబు మేళా పెట్టి ఇక్కడ ఉన్న యువతకు వారు ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచి ఈ ప్రాంతంలో యువతకు వారు ఉద్యోగ కల్పనే లక్ష్యంగా వారు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
ఆఫర్ లెటర్స్ నా దగ్గర ఉన్నాయి నాన్న. ఇది ఆఫర్ లెటర్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా వస్తే అందరికీ నిలబడండి తొందరగా. నోట్ ఆఫ్ వాళ్ళ నేమ్ తర్వాత నేను కాల్ చేస్తాను వన్ బై వన్. అందరూ రండి, మీకు గ్రూప్ అందరి గ్రూప్ ఫోటో చేయండి.
ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో కూడా నిరుద్యోగ యువతది కీలకమైన కీలకమైన పాత్ర.
ప్రాపర్ గ్రూప్ ఫోటో కింద కిందకి డౌన్ చేసుకోండి. స్టెప్ బై స్టెప్ డౌన్ వెళ్ళండి ప్లీజ్. నాకు అదే
ఉద్యోగ నియమ నియామకాలు, ఉద్యోగాలు, నీరు, వీటి మీద ఉద్యమం ప్రధానంగా సాగింది.
అందరూ స్టెప్ బై స్టెప్ కిందికి వెళ్ళాలన్నా. Step by step కిందికి వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ కవర్ చేయండి
దీంట్లో నిరుద్యోగ యువత గత పది సంవత్సరాల కాలం నుంచి ఇంకా నిరుద్యోగ యువత పెరిగింది తప్ప ఆ పది సంవత్సరాల కాలంలో ఉద్యోగ నిరుద్యోగులు ఎవరు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవని కూడా తెలియపరుస్తా ఉన్నాం.
అన్న. ఇటు బ్యాక్ అండి, బ్యాక్ అన్న, కమ్ అప్.
గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఒక ప్రమోషన్స్ లేవు, జీతం చేసే ఉద్యోగులకు కూడా జీతాలు సక్రమంగా ఇవ్వకుండా, పెన్షనర్లకు కూడా పెన్షన్ లేకుండా దుర్మార్గంగా లక్ష కోట్ల రూపాయల పైనే లక్షల కోట్ల రూపాయలు దోచిన చరిత్ర TRS ప్రభుత్వం దక్కిందని కూడా తెలియపరుస్తా ఉన్నాను.
పైకి ఎక్కండి, పైకి ఎక్కండి, పైకి పైకి ఎక్కండి అందరూ లెఫ్ట్ సైడ్ రండి. ఆఫర్ ఉన్న వాళ్ళందరూ రండి, make it fast. Record record entry చేసుకోవాలి రండి.
ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగస్తులందరూ కూడా ఏదైతే పీఈటీలు కానివ్వండి, ఎస్జిటి టీచర్లకు కానివ్వండి, ప్రమోషన్లు ఇచ్చిన కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజాపాలన సాగిస్తున్న రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కిందని కూడా తెలియపరుస్తా ఉన్నాం.
ఆయన కౌంటర్ పెంచుతారు. ఆఫర్ లెటర్ చేసే ఎంట్రీ చేసుకుని ఉండాలన్నా. ఆఫర్ లెటర్ చేస్తారు అడుగు మీరు అందరూ చేసుకోవాలన్నా మీ డీటెయిల్స్ నా దగ్గర ట్రాక్ ఉండాలి.
అదేవిధంగా ఈ మధ్యన మన ఎలక్ట్రానిక్ కానీ ఈ మాధ్యమాలు చూస్తా ఉన్నాం. ఈ మధ్యనే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అయితేంది, ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka గారు అయితేంది, డెబ్బై వేల మంది ఉద్యోగస్తులకు ఉద్యోగ నియామక పత్రాలు కూడా ఇచ్చిన సంఘటన మనం చూసినాం.
మీ డీటెయిల్స్ అందరూ ఎంట్రీ చేసుకున్నారు కదా ఇక్కడ ఉన్న వాళ్ళు. Okay, then take
ఇవన్నీ ఇప్పుడున్న ఉద్యోగస్తులకు కూడా ఒకటి ఒకటో తారీఖు ఐదో తారీఖు లోపలనే జీతాలు టెన్షన్గా ఇచ్చిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన ప్రియతమ నాయకులు మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ గారికి, ఈ పాలక వర్గానికి మంత్రివర్గానికి దక్కిందని కూడా తెలియపరుస్తా ఉన్నాను.
this side offer letter. Please say thank you to Uttam Kumar Reddy sir. Thank you Uttam Kumar sir.
ఇక్కడ ఇంత పెద్ద ఈవెంట్, ఇంత పెద్ద ప్రోగ్రాం చేసి ఎంత లక్షల మంది నలభై వేల మంది రిజిస్టర్ చేసుకుంటే వారితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా ఒక లక్ష మంది దాకా కూడా ఈ ప్రాంగణానికి రావడం జరిగింది.
ఇప్పుడు వన్ బై వన్ ఆఫర్ లెటర్ మీ చేతిలో పెట్టుకొని మీరు రండి. ఒక ఫోటో తీసుకోండి, ఒక ఫోటోగ్రాఫ్, ఓకేనా? అలా సేమ్ నుంచి రావాలి లైన్ గా.
ఈ రోజే కాదు, రేపు కూడా ఇది కంటిన్యూ అయింది. దీని తగ్గట్టు ఏర్పాట్లే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవుతుంది, మధ్యాహ్నం లంచ్ కూడా చేస్తారు, సాయంకాలం ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు.
గర్ల్స్ లెఫ్ట్ సైడ్ నుంచి రండి, బాయ్స్ రైట్ సైడ్ నుంచి.
ఈ మెగా ఏదైతే ఈవెంట్ ఉందో ఈ సాయంకాలం తొమ్మిది దాకా కూడా ఈ రిజిస్ట్రేషన్లు, ఎంప్లాయ్మెంట్ కూడా జరుగుతూ ఉంది.
ఓకే మేడం, అందరూ రైట్ సైడ్ నుంచి రండి.
ఆల్రెడీ రెండు వందల యాభై మూడు వందల మంది దాకా ఉద్యోగస్థ ఉద్యోగాల నియామక పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది మంత్రి గారి చేతుల మీకు వెళ్ళి.
లెఫ్ట్ లైన్ లో గర్ల్స్, రైట్ లైన్ లో బాయ్స్ ఉండండి.
ఈ రోజు రేపు కూడా చేస్తారు.
అలా రావాలి.
ఈ డాటా కలెక్షన్ చేసి ఈ రెండు రోజులే కాదు, భవిష్యత్తులో కూడా వీరికి ఏ ఏ కంపెనీలో వీరు అర్హులవుతారో వాళ్ళందరూ కూడా ఉద్యోగ కల్పన ధ్యేయంగా ఈ ఇక్కడ కార్యక్రమం చేపట్టిన మన మన తెలంగాణ బిడ్డ మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ గారికి తెలంగాణలో ఉండబడిన నిరుద్యోగ యువత దీన్ని ఆయనకు సమర్థవంతంగా ఆయనకు మద్దతు తెలపాలని కూడా తెలియపరుస్తా ఉన్నాం.
ఒక లైన్ బాయ్స్, ఒక లైన్ గర్ల్స్, ఒక లైన్ బాయ్స్, ఒక లైన్ గర్ల్స్.
వీరు స్ఫూర్తిగా మిగతా జిల్లాలో కూడా ఇటువంటి ఈవెంట్స్ పెట్టి నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ మంత్రులు తీసుకోవాలని కూడా మీ ద్వారా మన ఎస్ మైక్ ఛానల్ ద్వారా నేను నాయకులకు విజ్ఞప్తి చేస్తాను. నిరుద్యోగ యువత కూడా వీటిని ఉపయోగించుకోవాలని కూడా తెలియపరుస్తా ఉన్నాను.
అన్న, ఇది ఇలాంటి కార్యక్రమాలు మన సూర్యాపేటలో స్థానికంగా ముందు ముందు భవిష్యత్తులో మీ ఆధ్వర్యంలో చేపట్టే అవకాశాలు ఏమన్నా ఉన్నాయన్న?
భవిష్యత్తులో సూర్యాపేటలో కూడా మా యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఇటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు ఏమైనా లోటుపాట్లను కూడా దీంట్లో ఉన్న సరి చేసుకొని భవిష్యత్తులో సూర్యాపేట సూర్యాపేట నియోజకవర్గంలో సూర్యాపేట పట్టణంలో కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో మేము సూర్యాపేటలో కూడా ఈ కార్యక్రమం చేపట్టడానికి ఆలోచనలు నిన్నటికెళ్ళి నేను సర్వోత్తమ్ రెడ్డి గారు, మా భాస్కర్ గారు, మా ముఖ్యులందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. దీని మీద ఈ కార్యక్రమం అయినాక మళ్ళీ ఒకసారి ఆలోచన చేస్తామని కూడా తెలియపరుస్తాను.
అన్న, అదేవిధంగా ఈ సందర్భంగా ఒక బలమైన ప్రశ్న. సో లిటరల్గా చెప్పాలంటే నాకు చాలా సంతోషంగా ఉంది ఈ టైంలో మీరు కలవడం అనేది నాకు. సో సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూడా టోటల్ స్టేట్ వైజ్గా కూడా చాలా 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 ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్, అటు పటేల్ రమేష్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు, ఇటు సర్వోత్తమ్ బాబుకు రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఈ యొక్క ఇన్ఛార్జ్ గురించి ఏమనుకుంటున్నారన్న?
నూటికి నూరు శాతం సర్వోత్తమ్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ అవుతాడు, అలా నిస్సందేహం, సందేహం లేదు. వేరే వేరే పేర్లకు ఆలోచన లేదు. మీరు ఇంకో పేరు చెప్తారు, అసలు ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తి అని మరోసారి తెలియపరుస్తున్నాం.
ఓకేనా, thank you.